హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శుక్రవారం కదా, మా చెట్టు పూలు కోస్తున్నాను, చూద్దాం. ఏం చేస్తున్నాను పూలకి రోజు బజార్కి వెళ్ళలేం కదా, తెచ్చినప్పుడు పూసింది ఇది, మళ్ళీ ఈరోజు పూసింది పూలు. ఇది కలరు ఈరోజే కదా పూసింది, అది పోయింది లేదు. చెట్లు దేవుళ్ళకి పూజ అనమాట. నేను నిద్రలేసి పనులకి వెళ్ళాం కదా, పల్లెకి వెళ్ళే వాళ్ళం కాబట్టి రోజు బజార్కి వెళ్ళి తెచ్చుకోలేము కదా, అందుకని మొక్కలు వేసుకున్నాను. బయటకు కూడా వెళ్దాం, బయట కూడా వేసుకున్నాను. ఈ లోపల ఉండేటి ఇదొక చెట్టు, ఇదొక పూలే. ఇది రౌండ్గా ముద్దగా ఉంటుంది, ఇది రెక్కలాగా ఉంటుంది.
చెట్టు మేమైతే పూలు కొనాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే నేను మొక్కలు వేసుకున్నాను. రకానికి రకానికి ఒక పువ్వు అయితే పెట్టుకోవచ్చు. ఇది ఒక పువ్వు అనమాట. పూలు కాడ పోయినా కూడా, బజార్కి వెళ్ళినా కూడా ఇన్ని పువ్వులు ఉండవు అనుకుంటా. బాగా వస్తాయి. కాకపోతే నీరు పోసి బాగా పెంచుకోవాలి కష్టపడి. మీరు కూడా ఇలా చేసుకోండి, రోజు రోజు అట్లా కోసి పెట్టుకోవచ్చు. ఇది ఒక చెట్టు, ఇది ఎట్టుందో ఇన్ని పూలు వచ్చేసి చూడండి. నేనైతే రోజు ఇవే కోసి పెట్టుకుంటా ఉంటాను. మా ఆయన ఉదయాన్నే పనికి వెళ్ళిపోతాడు కదా, కుదరదు, ఆయన తెచ్చేదానికి టైం చాలదు, అందుకని రోజు ఇవే పెట్టుకుంటాను. ఒకటే పూస్తుంది. ఇది రెక్కది. ఇంకా చాలానే ఉన్నాయి, నాకైతే ఇవే సరిపోతాయి.